ఇటీవల అనుమానాస్పద మృతి చెందినటువంటి దైవజనులు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులకి ఒక అద్భుతమైన వక్తగా ఉంటూ క్రైస్తవుల పక్షంగా పోరాటం చేస్తున్నటువంటి ఒక గొప్ప దైవజనుడు, ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి వక్త ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి అనుమానాస్పదంగా ఉండటం ఇది క్రైస్తవ లోకాన్ని చాలా దిగ్భ్రాంతి గురి చేసి ఉంది.
కొంచెం దారి ఉండి ఒక సైడ్ టాప్ ఎక్కువ అధికారులు కొంచెం
వారు ఎలాగ మరణించారో ఈ రోజుకి దాదాపు పది రోజులు అవుతుంది. ఎటువంటి విచారణ లేకపోతే ఎటువంటి న్యాయం కూడా ఇంకా మాకు జరగలేదు. ఈ విషయంలో క్రైస్తవులందరం కూడా ముక్తకంఠంతో నినదీస్తూ ప్రభుత్వాన్ని మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాము, ఆయన ఎలాగ మరణించాడనేటువంటి విషయాన్ని మాకు తెలియపరిచి క్రైస్తవులకి గొప్ప రక్షణ కలిగించాలి. మరి ముఖ్యంగా భారతదేశంలో ఇటీవల కాలంలో పాస్టర్ల పైన, మందిరాల పైన భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. ఇవన్నిటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము కూడా భారతదేశంలో పౌరులుగా ఉన్నాం, మాకు కూడా రక్షణ కావాలి, పాస్టర్లకి రక్షణ కావాలి, మందిరాలకి రక్షణ కావాలి, క్రైస్తవులకి రక్షణ కావాలి. ఈ యొక్క ప్రభుత్వం మా పక్షంగా న్యాయం చేసి త్వరలో ప్రత్యేకంగా పాస్టర్ ప్రవీణ్ గారి మృతి పైన ఒక అద్భుతమైన న్యాయం చేసి మమ్మల్ని అందరినీ కూడా మరొక సమానమైన విధానంలో పరిపాలిస్తూ మా అందరికీ న్యాయం చేయాలని ప్రత్యేకంగా ఈరోజు కోటనందూరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున కోరుకుంటూ ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా విన్నవిస్తున్నాం.